లైసెన్స్ అని కడతాను
కంగారు పడకు.
బండి డాక్యుమెంట్లు వస్తే కడతాను సార్.
నెంబర్ ప్లేట్ అయితే లేకుండా తిరగడం ఎంత క్రైమో తెలుసా నీకు?
తెలుసు సార్, అంటే ఆర్డర్ పెట్టామన్నారు సార్.
హెల్మెట్ లేదు నీకు, నెంబర్ ప్లేట్ లేదు, లైసెన్స్ కూడా లేదు.
లైసెన్స్ ఉంది సార్.
ఎక్కడుంది?
ఫోటో పెడతారు సార్ ఇంటి దగ్గర ఉంది.
ఫోటో పెడతారు.
అవును సార్. డాక్యుమెంట్లు కూడా ఉన్నాయి సార్.
వయసు ఎంత నీది?
నా 20 సార్.
20.
కింద ఉంటుంది సైలెన్స్.
సైలెన్సర్ తీసేయండి మొత్తానికి దీనికి.
లేదు లేదు సార్, ఇది ఇక్కడ ఉంటుంది సార్, చిన్న చిన్న చిన్నది ఇక్కడే ఉంటుంది సార్.
ఎక్కడ
అది బండికి సార్, ఇది ఇంతే సార్.
ఏది?
ఇంకా అది బండికి సేమ్ బండి కూడా నాలంటే సార్, అది దానికి కూడా అంతే ఉంటుంది.
ఓకే ఓకే.
దీనికి ఇంతే ఇచ్చారు.
ఇది ఎంత బండి ఇప్పుడు మోడల్ ఇది?
బండి 2024 model sir. 20.
2024.
అవును సార్,
హెల్మెట్ పెట్టుకోవాలి కదా తమ్ముడు. మొన్నే యాక్సిడెంట్ అయింది అంటున్నావు మమ్మీతో పాటు.
అవును సార్. హెల్మెట్ కూడా డ్యామేజ్ అయిపోయింది సార్, తీసుకోవాలి సార్ అది.
హెల్మెట్ డ్యామేజ్ అయిపోయింది, హెల్మెట్ వల్ల రక్షించబడ్డావు కదా నువ్వు మొన్న.
అవును సార్, అవును సార్, అవును సార్, తీసేసుకుంటా సార్.
మళ్ళీ హెల్మెట్ లేకుండా తిరుగుతున్నావు. ఏం తీసుకుంటావు?
హెల్మెట్ తీసుకుంటా సార్ సాయంత్రం.
ఎప్పుడు తీసుకుంటావు?
ఈరోజు తీసుకుంటా సార్, ఈరోజు తీసుకుంటా సార్, ఇది ఈరోజు తీసేసుకుంటా సార్ హెల్మెట్.
ఎప్పుడు తీసుకుంటావు? మరి నెంబర్ ప్లేట్ ఎప్పుడు వేస్తావు?
సార్ అది ఒక 3 రోజులు అన్నారు సార్ మరి, అంటే నిన్నే చెప్పారు సార్ 3 రోజులు అని. వేయించేస్తా సార్ అది కూడా.
హెల్మెట్కి నెంబర్ ప్లేట్కి అయితే ఫైన్ వేయాలి మరి నీకు.
కొంచెం చూడండి సార్, రేపు వేయించేస్తా సార్ హెల్మెట్. హెల్మెట్ ఈరోజు తీసేసుకుంటా సార్ హెల్మెట్.
సరే, ఇప్పుడైతే నీకు నెంబర్ ప్లేట్కి ఫైన్ వేస్తాను నేను.
సరే సార్.
హెల్మెట్కి 1035 రూపాయలు వేయాలి.
అవును సార్, నేను తీసేసుకుంటా సార్ ఈరోజు.
ఈసారికి ఆపుతున్నాను, ఎందుకంటే బ్రోకెన్ అయింది అన్నావు కాబట్టి.
అవును సార్, అవును సార్, ఈరోజు తీసేసుకుంటా సార్ నేను పక్కా ఈరోజు
ఓకే, మళ్ళీ యాక్సిడెంట్ అయితే మరి ఎవరు కాపాడతారు హెల్మెట్ లేకపోతే?
అవును అవును సార్, తీసేసుకుంటా సార్ నేను ఈరోజు.
కిందటిసారి అయితే హెల్మెట్ కాపాడింది. మీ అమ్మగారు దెబ్బలు తగిలినాయి మరి.
అమ్మకి అప్పుడు ఆంధ్ర హాస్పిటల్లో చూపించాను సార్ ఆ రోజు. స్కానింగ్లో ఏం పర్లేదు అన్నారు. ఆ బండి కూడా 1 మంత్ అవుతుంది సార్.
ఎన్ని రోజులు అయింది యాక్సిడెంట్ అయ్యి? తప్పులేదు తమ్ముడు, నీకు ఫైన్ వేయడంలో తప్పు అయితే లేదు.
సార్ సార్ సరే సార్, తీసేసుకుంటా సార్ ఈరోజు.
ఆల్రెడీ నీకు ఒకసారి నీకు హెల్మెట్ వల్ల రక్షించబడ్డావు.
అవును,
ఇప్పుడు హెల్మెట్ లేకుండా నెంబర్ ప్లేట్ లేకుండా 1 మంత్ నుంచి తిరుగుతున్నావు. కానీ నిజం చెప్పావు, నిజంగా చెప్పావు, నిజం చెప్పావు. 1 మంత్ అయింది, నువ్వు నిన్న కాక మొన్న అయిందన్నా కానీ నిన్న ఏం చేయడానికి ఏం లేదు.
నిజమే నిజమే సార్. కావాలంటే
కాకపోతే నిజం చెప్పావు కాబట్టి నీకు హెల్మెట్ ఫైన్ కాదు, నీకు నెంబర్ ప్లేట్ ఫైన్ కొడతాను ముందు.
అవును, సరే సార్,
ఆ ఫైన్ కట్టుకుని వెళ్ళాలి ముందు ఇక్కడి నుంచి.
సరే. అంటే నేను 1 టౌన్ వెళ్తున్నాను సార్.